ఒకవేళ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో ఏం సంబంధం లేకపోతే బిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తప్పు చేసిన బ్యూరోక్రాట్లు వాళ్ళు తీసుకుపోయే ఎవరికైతే పంచి మనం అలిగేషన్ చేసినాము కేసీఆర్ కుటుంబానికి అక్రమాలలో వాటాలు ఉన్నాయని చెప్పినామో వాటి అన్నింటి అసలు విచారణ మొదలు కాకపోతే తెలంగాణ సమాజం ఏమనుకుంటుందంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా ఒక నాణ్యానికి బొమ్మ బొరుసలాగా అనుకుంటున్నారు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయేదాకా ఈ బేరసారాలు ఇట్లే కొనసాగించుకొని పార్లమెంట్ ఎన్నికల లోపల లబ్ధి పొందేందుకు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదో చేసినట్టు కనబడుతుందేమో తప్ప ఏంది కూడా గ్రౌండ్ లోపల పని అనేది ఒక బాధ కనబడుతుంది కొల్లూరు దగ్గర ఎలక్షన్ల కంటే ముందు ఎన్నికల కోడ్ కంటే ముందు ఆగభాగం వచ్చి టూ బిహెచ్కే ఓపెన్ చేసిపోయారు కేసీఆర్ నగరాన్ని బోర్డు పెట్టారు అరే ఇవాళ్ళ దాకా ఒక్క ఇల్లు అయినా లబ్దిదారులకు ఎంపిక ఇచ్చిందా కాంగ్రెస్ ఒక్కలా నింటురా అట్లా దాన్ని మీరు తీసుకున్న బ్యాంకులో ఎంత ప్రతి నెల కడుతున్న వడ్డీ ఎంత రాష్ట్ర ప్రభుత్వం పేదోళ్ళు గుడిసె రెండు నెలలు తీసుకుపోయి కట్టిన ఇళ్ళకి ఏడాదికోసారి ఐదు సార్లు రంగులేసి రా బిల్డింగ్లకి రంగులేసిన బిల్డింగ్లకి ఇంకో రెండు వేల ఇల్లు కొత్తవి తయారైతాయి ప్రజాధనాన్ని ప్రభుత్వ ధనానికి ట్రస్టీగా ఉండాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్క పది విషయం లోపల కూడా నిజాయితీగా అడుగులు వేస్తలేదేమో అనేటువంటి అనుమానం కాంగ్రెస్ పార్టీ పెద్దల మీద కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా కనబడుతుంది మాటలేమో బాగా చెప్తా ఉన్నారు రేపే వీళ్ళ మీద యాక్షన్ జరుగుతుంది ఎల్లుండే వాళ్ళు జైలుకు పోతారు కాళేశ్వరం అయిపోయింది అని చెప్పారు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు రేపే సిబిఐ విచారణ కావాలని డిమాండ్ చేశారు అధికారంలోకి వచ్చినాక వీళ్ళ దాకా సప్పు లేదు చాలా మంది టిఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద మీరు అవినీతి ఆరోపణలు చేశారు ఒకరి మీద కేసు నమోదు అయిందా ఒకరి మీద యాక్షన్ స్టార్ట్ అయిందా ఎప్పుడు పడుతుంది మీ తొలి అడుగు ఎప్పుడు పడుతుంది మీకు ఈ బ్యూరోప్రాట్ల మీద కేసు నమోదు చేయడంలో మీకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంది నేను ఒక మాట్లాడుతున్నాను రేవంత్ రెడ్డి గారిని మీ ద్వారా చాలాసార్లు చెప్తారు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి అంటేనే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అంటేనే రేవంత్ రెడ్డి ఎకరాలలో కొనుక్కొని గజాలలో ఎట్లా అమ్ముకోవాలో నాకు బాగా తెలిసినవని ఈ రాష్ట్రాన్ని ఎట్లా కాపాడాలో నాకు బాగా తెలుసు అని చెప్తారు రేవంత్ రెడ్డి గారు నేను సూటి ఒక మాట్లాడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజు సరికి బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అమ్మిన భూములు ఎంత అలకేట్ చేసిన భూములు ఎంత దానమిచ్చిన భూములు ఎంత ధరణిలో గాబ్బు చేసిన భూములు ఎంత రిటైర్డ్ అయిన ఐఏఎస్లకి మీ ప్రభుత్వానికి అనుకూలంగా ఆర్డర్లు రాసిన ఐఏఎస్లకి అప్పుడంగా కట్టబెట్టినటువంటి భూములు ఎంత అనకొండలు ఎంత రాసకొండలు ఎంత వీళ్ళ మీద ఆయన విచారణ చేస్తారా పూర్వ శేత ఇస్తారా ఫిబ్రవరి ఆరో తారీఖు ఎప్పుడో బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవుతుంది అని ఎంతసేపు మాటలు చెప్పి పేపర్లకి సోషల్ మీడియాలకి లీక్లు ఇచ్చి వదిలేస్తారా తప్పు చేసింది రావు చెప్పినట్టు తనయుడైనా తన అయినా జైల్లో పెడతామని ఆయన చెప్పిండు ఆయన ఏడిపోతాడో కాలం నిర్ణయిస్తుంది మీరేం చేస్తారో చెప్పుండ్రి